యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క 12 మంది శిష్యుల పేర్లను తెలుసుకుందాము. మొదటి శిష్యుడు పేతురు అనబడిన సీమోను. రెండవ శిష్యుడు అతని సహోదరుడగు ఆంద్రేయ. మూడవ శిష్యుడు జెబెదయి కుమారుడగు యాకోబు. నాలుగవ శిష్యుడు అతని సహోదరుడైన యోహాను. ఐదవ శిష్యుడు ఫిలిప్పు. ఆరవ శిష్యుడు బర్తలోమయి. ఏడవ శిష్యుడు తోమా. ఎనిమిదవ శిష్యుడు సుంకరి అయిన మత్తయి. తొమ్మిదవ శిష్యుడు అల్పయ కుమారుడైన యాకోబు. 10వ శిష్యుడు తద్దయి అని మారు పేరుగల లెబ్బయి. 11వ శిష్యుడు కనానీయుడైన సీమోను. 12వ శిష్యుడు యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగించిన ఇస్కరియోతు యూదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.